ఇవాళ సాధకుల కోసం అత్యంత గొప్ప శక్తి సమాన్వితమైనటువంటి తాంత్రిక హిరణ్య హత నారసింహ సాధన అనేది ఒక గొప్ప సాధన గురించి ఇవాళ చెప్పదలిచాను. అత్యంత శక్తివంతమైనటువంటి తాంత్రిక పద్ధతుల్లో ఇది ఒకటి. ఈ సాధన నరసింహదేవుని అనుబంధం ద్వారా శక్తిని ఆకర్షించి పాపాలు, రాక్షస శక్తులు మరియు శత్రువులు అన్ని రకాల అడ్డంకులను దూరం చేసి సాధకుడిని ఉన్నతిని చేకూర్చే సాధన. ఈ సాధన యొక్క ముఖ్య ఉద్దేశం నారసింహుని శక్తి ద్వారా దుష్ట శక్తులపై విజయం సాధించడం. అలాగే జీవితంలో శాంతి, ఆరోగ్యము, ధనం, విజయాన్ని పొందడంలో బహు సహాయకారి ఈ సాధన. నారసింహుడు మహావిష్ణు యొక్క మహోగ్ర అవతారంగా హిరణ్యకశ్యపుని అనే రాక్షసుని హతం చేసిన సమయంలో అత్యంత శక్తివంతంగా కనిపించారు. హిరణ్యకశ్యపు తన అహంకారంతో దైవాలను, భూతప్రేత పిశాచాలను భయపెట్టి తన ప్రభావం చూపుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ విష్ణువు నారసింహ అవతారం ద్వారా హిరణ్యకశ్యపును చంపి భద్రతను, రక్షణను అందించారు. ఈ ఘటన ద్వారా నారసింహుని హిరణ్యహత, హిరణ్యకశ్యపుని చంపడం అనే ప్రత్యేకమైన రూపం ఏర్పడింది. తాంత్రిక హిరణ్య హత నరసింహ సాధన పద్ధతులు చెబుతాను, వినండి. పూజా స్థలం మరియు శుద్ధి. ఈ సాధన కోసం మీ ఇంట్లో శుభ్రమైన స్థలాన్ని ఎంచుకోవాలి. ఈ సాధన పూజా స్థలాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఏవైనా అపవిత్ర పనులు లేదా చెడ్డ శక్తులు ఇంట్లో ఉండకూడదని తెలుసుకోండి. సాధకుడు ఈ సాధనని ప్రశాంతంగా చెయ్యాలి, ప్రశాంతంగా ఉండాలి. ఈ సాధనకి ప్రత్యేకమైన స్థానం అవసరం లేదు, కానీ శాంతి మరియు దైవిక శక్తిని ఆకర్షించే వాతావరణం ఖచ్చితంగా కలిగి ఉండాలి. అది మీ ఇంట్లో పూజా గదైనా పర్లేదు, మీరు ఎక్కడైనా బయటికి వెళ్ళి చేసుకున్నా పర్వాలేదు. పూజా ఆస్థానం. సాధకుడు శరీరం మరియు మనసు శాంతిగా ఉంచుకోవాలి. స్థిరమైన పటిష్టమైన ప్రదేశంలో శంబాసనం అనే ఆసనం వేసుకుని కూర్చోవాలి. దీనివల్ల శారీరక మానసిక శక్తి బలోపేతమై సాధకుణ్ణి మంత్రసిద్ధి వైపు ప్రయాణం చేయిస్తుంది. ఈ సాధన సమయంలో తెల్లని శుభ్రమైన వస్త్రాలు మాత్రమే ధరించి సాధన చేయాలని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్ర సాధన కోసం 2 మంత్రాలు ఇస్తున్నాం. మీకు ఎవరికి ఏ మంత్రం కావాలో ఆ మంత్రాన్ని చేసుకోండి. హిరణ్యహత నరసింహ మంత్రం చెబుతున్నాను, సావధానంగా వినండి. ముందుగా ప్రధాన మంత్రం ఓం క్షౌం క్షాం గ్లాం హ్రీం హిరణ్యహత నారసింహాయ హరీం ఓం పట్ స్వాహ అనే మంత్రం.
ఈ మంత్రాన్ని రోజు 1008 సార్లు జపించడం ద్వారా చాలా ఉత్తమమైనటువంటి అనుభవాలు, శక్తులు మీ శరీరం నుంచి ప్రేరేపించబడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ మంత్రం అత్యంత సరళమైనది మరియు శక్తివంతమైనది, అతి చిన్నది కూడా. రెండో మంత్రం చెబుతున్నాను, వినండి. ఓం హిరణ్యకశిప హననాయ శత్రు హంతాయ నమః స్వాహ. ఈ రెండు మంత్రాలు ఏవైనా సాధకులు రక్షణ పెంచే దానికే ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకోండి. కాకపోతే పై మంత్రం బీజయుక్తంగా ఉంది కనుక అది చేయడం అందరికీ ఉత్తమం. రెండోది చిన్నగా ఉంటుంది, కానీ పైన ఇచ్చినటువంటి బీజమంత్రం కంటే ఈ కింద ఇచ్చిన రెండో మంత్రం కూడా పనిచేస్తుంది. కానీ పైదే చేసుకోవడం సాధకులు ఉత్తమం. ఫస్ట్ మంత్రం చేసుకోవడం సాధకులు ఉత్తమం. పూజా విధానం: ముందుగా నరసింహస్వామి ఫోటో ఒకటి పెట్టుకుని మీ ఇంట్లో గంధం, పసుపు, కుంకుమలు, పుష్పాలు ముఖ్యంగా గమనించుకోండి. ఈ పుష్పాలు ముఖ్యంగా పచ్చని పూలు ఏవైనా పర్వాలేదు, పచ్చని పూలు మాత్రమే వాడాలని గుర్తుపెట్టుకోండి. దీపం, ధూపం, నైవేద్యం, పులిహోర నైవేద్యంగా పెట్టండి ప్రతిరోజు. ఈ సాధన 53 రోజులు సాధన. రోజుకు 1008 సార్లు జపం చేస్తే చాలు. ఈ సాధనలో కొంతమంది సాధకులు మధురమైన నైవేద్యాలు కూడా వండి స్వామికి అంకితం చేస్తారు. మీకు ఓపికంటే మీరు వండుకొని స్వామికి అంకితం చేయండి, నైవేద్యం పెట్టండి, ఇబ్బంది లేదు. సాధన విధానం: ఈ పూజ ప్రారంభించే ముందు లేదా ఈ మంత్ర సాధన ప్రారంభించే ముందు సాధకుడు గోమూత్రం లేదా శుద్ధమైన పసుపు నీటితో శరీరాన్ని మొత్తం ఆపాదమస్తకం తుడుచుకొని అనంతరం మంత్రజపం చేస్తూ గంధం, పుష్పాలు మరియు నైవేద్యాలు స్వామికి నివేదించండి. జపం పూర్తయిన తర్వాత పూజా గదిలో ఖచ్చితంగా నరసింహ పటానికి ఎదురుగా కూర్చొని ఈ జపం చేయాలని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఈ సాధనలో ప్రత్యేకమైన యంత్రాలు ఉంటాయి. తాంత్రిక సాధనలో కొన్ని ప్రత్యేకమైన తాంత్రిక నారసింహ సాధనలో కొన్ని ప్రత్యేకమైన యంత్రాలు కూడా వాడతారు. వీటిని నారసింహ యంత్రం లేదా హిరణ్యహత యంత్రం అంటారు. ఈ యంత్రం నారసింహుని శక్తిని గ్రహించి సాధనను చేసే సాధకుల్లో విజయాన్ని సాధించడంలో సహాయపడతాయని గుర్తుపెట్టు. ఇవన్నీ దొరకనప్పుడు అత్యంత శ్రేష్టమైనది శంభాసనం మీద కూర్చొని ఈ సాధన చేసిన అంతే శక్తి మీకు విశ్వ చైతన్య శక్తి నుంచి ప్రసాదించబడుతుందని తెలుసుకోండి. నారసింహ మంత్ర సాధన సమయంలో శక్తి ప్రేరణకు మరియు శత్రువులపై విజయాన్ని పొందడానికి ఉపయోగపడుతుందని, అత్యంత ప్రతిష్టంగా బలిష్టంగా తయారు చేయబడుతుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా మిమ్మల్ని. ఇక ధ్యానము మరియు మానసిక పద్ధతులు చెప్తున్నా వినండి. ఈ సాధన చేసే సమయంలో ధ్యానం చాలా ముఖ్యం. ధ్యానం ఎలా చేయాలంటే సాధకుడు నరసింహుని రూపాన్ని, ఆయన రాక్షసులను చంపే ఘట్టాన్ని, హిరణ్యకశిప హననం. రాక్షసులు నారసింహస్వామి ఎలా చంపుతున్నాడో ఒకసారి ఊహించుకొని ధ్యానం చేయడం చాలా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన సిద్ధించిన తర్వాత చాలా గొప్ప గొప్ప ఫలితాలు ఇస్తాయి సాధకులను గుర్తుపెట్టుకోండి సాధకులరా. ముఖ్యంగా శత్రు నియంత్రణ. ఈ సాధన ద్వారా శత్రువులు పరాజయానికి గురి అవుతారు లేదా వారు జీవితంలో మరింత నష్టాల్లోకి కూరుకుపోతారని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే రక్షణ. ఈ మంత్ర సిద్ధి పొందిన సాధకుడికి ఈ మంత్రాధిష్టాన దేవత రక్షణ సమర్థత ఎలా ఇస్తుందని చెప్తాను వినండి. నారసింహస్వామి యొక్క శక్తి సాధకుని ద్వారా తన ఆధ్యాత్మిక భౌతిక శక్తిని పెంచుకోవడమే కాకుండా సాధకుని జీవితంలో అనేక అడ్డంకులను దూరం చేసి సాధకుడి స్థితిగతుల్ని మెరుగుపరిచే విధంగా ఈ నారసింహమూర్తి అనుగ్రహిస్తారని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఆర్థిక విజయం. ఈ సాధన ద్వారా మీరు ఆర్థిక సమస్యల నుండి విముక్త పొందవచ్చు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక సమస్యల పరిష్కారం ఎలా చేస్తుంది ఈ మంత్ర సాధన చూద్దాం. కుటుంబంలోని సమస్యలను, ప్రేమ సంబంధాలను, ఉద్యోగ సంబంధాలను మరియు ఇతర అన్ని రకాల సమస్యలను ఈ మంత్ర సాధన ద్వారా సాధించి జయించవచ్చని గుర్తుపెట్టుకోండి. సాధన పూర్ణ సాధనా ఫలితం ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవడం. సాధన ముగిసిన తర్వాత సాధకుడు దైవశక్తి, గాఢమైన దైవశక్తిని అనుభవంలోకి తెచ్చుకుంటాడు. శక్తివంతమైన రక్షణ, అన్నింట్లో విజయాన్ని పొందగలుగుతాడని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ సాధన ద్వారా పాప నివారణ. ఎంతటి ఘోర పాపమైనా ఈ సాధన ద్వారా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. పునరుత్థానం పొందవచ్చని గుర్తుపెట్టుకోండి. శత్రు నిర్మూలన. ఈ సాధన అత్యంత శక్తిమైనది. ఇది శత్రువులను పరాజయం చేసే మార్గాన్ని సాధకులకు చూపిస్తుందని గుర్తుపెట్టుకో. ఈ సాధన సూటైన ఆరోగ్య వృద్ధినిచ్చి ప్రసాదించి దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడవేయడంలో సాధకుని ఆరోగ్యం అత్యంత ఉన్నత స్థితికి తీసుకెళ్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధనా సమయంలో మాత్రం సాధకులు మంచి మానసిక స్థితి ఉండాలని అన్ని ఆధ్యాత్మిక మరియు శారీరక సంబంధిత నియమాలు ఖచ్చితంగా పాటించాలి. కుదిరితే సేవ, ధన, పూజ ఆచారాలను పాటించి ఈ సాధనని విజయవంతంగా సిద్ధి పొందండి. అన్ని రకాల అడ్డంకులను దూరం అవుతాయని గ్రహించండి సాధకులారా. ఇకపోతే ముగింపుగా హిరణ్యహత నరసింహ సాధన ఒక గొప్ప తాంత్రిక సాధన. ఇది వ్యక్తికి అద్భుతమైన శక్తిని మరియు భద్రతను మరియు విజయం పొందడానికి సహాయపడుతుంది. ఇది కేవలం శక్తి సాధన మాత్రమే కాదు, మానసిక శాంతి, ఆధ్యాత్మిక పరిపూర్ణత మరియు సకల శుభకర్మలకు పొందడానికి అనువైన మార్గాన్ని సాధకుడు ముందు ఆవిష్కరిస్తుందని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ నారసింహస్వామి అంతటి గొప్ప శక్తిని ఈ సాధన చేసే సాధకులకు ప్రసాదిస్తాడని తెలుసుకోండి. మంత్రాన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను నాయన. సర్వే జనా సుఖినో భవంతు.